హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, కాకినాడ. నేను ఈరోజు ఢిల్లీలో ఉన్నానండి. EcoSport vehicle తీసుకున్నానండి కస్టమర్కి, ఏలూరు కస్టమర్ అండి, రవిబాబు గారని ఏలూరు కస్టమర్కి. ఈ వెహికల్ని ఇప్పుడు ఏలూరు పంపిస్తున్నానండి డ్రైవర్తో ఇచ్చి. 2015 EcoSport titanium, key start vehicle అండి. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వెహికల్ వచ్చేసరికి వెహికల్ చూద్దామండి. ఎక్కడ స్క్రాచ్ లేదండి వెహికల్. 2 బంపర్లు, డిక్కీ టచ్అప్ అయింది. టైర్స్ 100% టైర్స్ ఉన్నాయండి. ఎక్కడా స్క్రాచ్ లేదండి వెహికల్. ఇది సిల్వర్ కలర్ వస్తుంది, రేర్ సిల్వర్ కలర్. ఇది ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్, ఎక్కడా కూడా స్క్రాచ్ లేదు. సూపర్ కండిషన్లో ఉందండి వెహికల్. ఎలాయ్ వీల్స్ వస్తాయి, సేఫ్టీ పరంగా ABS alloy wheels వస్తాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. 2,93,000కి తీసుకున్నాను వెహికల్. ఇన్సూరెన్సు, ఈ చిన్న చిన్న వర్క్స్ కూడా అందులో కలిపి చేయించేలాగా డీలర్తో మాట్లాడి తీసుకున్నాను. సస్పెన్షన్ కానీ స్టీరింగ్ ర్యాక్ కానీ ఎటువంటి నాయిస్ లేదండి. ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. లోపల ఇంటీరియర్ చూస్తే కస్టమర్ రిక్వెస్ట్ మీద seat covers, LED system, reverse camera, accessories fit చేయించానండి vehicle ఇక్కడే ఢిల్లీలో. సీట్ కవర్స్ కానీ అన్నీ పర్ఫెక్ట్గా ఫిట్ చేస్తారు. ఫుల్ బకెట్ కట్ అని ఇక్కడ ఫిట్ చేసి పంపిస్తున్నాను వెహికల్. డ్రైవర్ తీసుకెళ్తున్నాడు, తీసుకెళ్ళి కస్టమర్కి హ్యాండ్ ఓవర్ చేస్తాడు అక్కడ. ఎక్కడ స్క్రాచ్ లేదండి వెహికల్, నీట్గా ఉంది. ఒరిజినల్ పెయింట్ ఉంది వెహికల్ అంతా. 2 బంపర్లు వెనకాల డిక్కి మాత్రం పెయింట్ ఉంది, ఒరిజినల్ పెయింట్ ఉంది వెహికల్. 2015 మోడల్. ఇటువంటి వెహికల్ గురించి నేను క్వాలిటీ వెహికల్స్ ఉన్న వీడియోస్ మాత్రమే నేను యూట్యూబ్ చేస్తాను. ఇటువంటి వెహికల్ గురించి ఏదైనా కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. 9346242721 నా నెంబరు. స్క్రీన్ మీద కూడా నా నెంబర్ డిస్ప్లే అవుతుంది. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తిరుమల తిరుపతి మోటార్స్ కాకినాడ నా యూట్యూబ్ ఛానల్. సబ్స్క్రైబ్ చేస్తే నేను తర్వాత పెట్టే నా ఫర్దర్గా వచ్చే వీడియోస్ మేము చూడడానికి చాలా ఈజీ అవుతుంది. క్వాలిటీ ఉన్న వెహికల్స్ మాత్రమే నేను వీడియో చేయటం జరుగుతుంది. రస్ట్ కానీ ఇంజిన్ సైడ్ కానీ పర్ఫెక్ట్గా ఉన్న వెహికల్స్ మాత్రమే నేను చేస్తాను. దయించి సబ్స్క్రైబ్.